జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభు అయిన క్రీస్తు బోధ విందమా? దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుంచి దేవుని వాక్యం మార్కు సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి, మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు చదవండి. దేవుని వాక్యములో రాయబడిన మాట. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, మీరు ఏ కొలతతో కొలుస్తారో ఆ కొలత మీకు కొలబడునని యేసు ప్రభు ప్రపంచ మనుషులకు బోధించాను. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, మీరు ఏ కొలతతో కొలుస్తారో ఆ కొలతతోనే మీకు తిరిగి కొలబడునని యేసు ప్రభు ప్రపంచ మనుషులకు బోధించను. దేవునికి మహిమ కలుగును గాక. స్త్రీలకు బోధించిన, పురుషులకు బోధించిన, భూలోకంలో మనుషులందరికీ కూడా అందరికీ యేసు ప్రభు వారు జాగ్రత్తగా చూసుకోనని సెలవిచ్చారు. జాగ్రత్తగా మీరు జీవించే జీవితము జాగ్రత్తగా, మీ ప్రవర్తన జాగ్రత్తగా, మీ నడత జాగ్రత్త చూసుకోమని ప్రపంచ మానవులకి యేసు ప్రభు బోధించు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా, కొలత నువ్వు సేరుతోని కొలిస్తే సేరుతోనిగా కొలిస్తే సేరుతోనే కొలబడుతుంది. గిలాసుడు చక్కెర, గిలాసుడు చక్కెర ఎవరికైనా నువ్వు ఇచ్చావనుకో, మళ్ళీ గిలాసుడు చక్కెర నీకే పడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు ఉప్పు ఇచ్చినా కారం ఇచ్చినా, లేదు కందిపప్పు ఇచ్చినా, నువ్వు ఇతరులకి ఇంటి పక్కల వాళ్ళకి ఏదైనా ఒక గ్లాసుడు వాళ్ళకి బదులుగా ఇస్తే మళ్ళీ వాళ్ళు నీకు గ్లాసుడు రిటర్న్ ఇస్తారు. నువ్వు ఏ కొలతతో కొలిస్తే ఆ కొలత కొలబడుతుందని ప్రభువైన క్రీస్తు సెలవిచ్చాను. నువ్వు దేనితోనూ తూంచుతావు, తూంచును తక్కెడ. నువ్వు పావుకిలతోనే తూస్తావో, అర్ధ కిలనా కిలనా, ఏ తక్కెడతో నువ్వు ఎలాంటి బరువుతో తూంచి ఇస్తావో అలాగనే నీకు ఇవ్వబడుతుందని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. నువ్వు ఎలాంటి కొలత కొలుస్తావో అలా కొలత కొలబడుతుందని క్రీస్తు సెలవిచ్చారు. ప్రభువైన యేసు క్రీస్తుని దేవుడు నువ్వు ఎదుటి మనిషిని గౌరవిస్తే నీకు గౌరవం దొరుకుతుంది. నువ్వు ఎదుటి మనిషిని ప్రేమిస్తే నిన్ను ప్రేమిస్తారు. నువ్వు ఎదుటి మనిషికి నువ్వు సహాయం చేస్తే నీకు సహాయపడతారు. నువ్వు ఎదుటి మనిషికి తోడుపడితే నీకు తోడుపడతారు. నువ్వు ఎదుటి మనిషితో నువ్వు ఎలాగా జీవిస్తావో పక్కింట కానీ, ఇంటి ఇంటెనక కానీ, ఇంటి ముందరలు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ, నువ్వు ఎలాగైనా సరే, బంధువులు కానీ, స్నేహితులు కానీ, నువ్వు ఎలాగ వాళ్ళతో ప్రవర్తిస్తే నీకు అలాగనే కొలబడుతుందని ప్రభు సెలవిచ్చాడు. ప్రభుయేసుక్రీస్తు సెలవిచ్చిన మాట, నువ్వు ఇతరులను ప్రేమిస్తే వాళ్ళు నిన్ను ప్రేమిస్తారు, నువ్వు ఇతరులను గౌరవిస్తే వాళ్ళు నిన్ను గౌరవిస్తారు, నువ్వు ఇతరులను ఎక్కిరిస్తే నిన్ను వాళ్ళు ఎక్కిరిస్తారు, ఇతరుల మీద నువ్వు నింద వేస్తే వాళ్ళు నీ మీద నింద వేస్తారు, ఇతరులను నువ్వు అగౌరవపరిస్తే వాళ్ళు నిన్ను అగౌరవపరుస్తారు. ప్రభునే యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ప్రభునే యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చెను, నీవు ఏది ఇత్తుతావో పంట. ఇప్పుడు వర్షాకాలము పంటలు వేస్తూ ఉంటారు, భూలోకమంతా పంటలు పంటలు జరుగుతుంటాయి. నువ్వు ఎలాంటి విత్తనము విత్తుతావో అదే పంట నువ్వు కోస్తావని యేసు ప్రభు వారు సెలవిచ్చాడు. నువ్వు జొన్న సేను జొన్నలు ఎత్తితే జొన్న పంటనే కోస్తావు, కందులు విత్తితే కంది పంటనే కోస్తావు, వరి ఎత్తితే వరి పంటనే కోస్తావు, సద్దలు ఎత్తితే సద్దల పంటనే కోస్తావు. ప్రభునేసుక్రీస్తు సెలవిచ్చును, నువ్వు ఏది విత్తనము విత్తుతావో అదే పంట కోస్తావు. అలాగనే ఇతరులతో నువ్వు ఎలాగో ఉంటావో అలాగనే నీకు కూడా విత్తబడుతుంది. ఇతరుల మీద నువ్వు ఎలాంటివైనా సాడీలు చెప్పినా నీ మీద సాడీలు చెప్తారు. ప్రభునేసుక్రీస్తు సెలవిచ్చును, నువ్వు మంచిది విత్తావనుకో, మంచిది విత్తితే నీకు మంచియే విత్తబడుతుంది. నువ్వు చెడు విత్తినావనుకో నీకు చెడే విత్తబడుతుంది. కనుక దేవుని బిడ్డలారా, నువ్వు మేలు చేసినావనుకో నీకు మేలు చేయబడుతుంది, నువ్వు కీడు చేసినావనుకో నీకు కీడే చేయబడుతుందని దాని అర్థం. ప్రభుయేసు క్రీస్తు ప్రపంచ మనుషులందరికీ బోధించాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభుని క్రీస్తు సెలవిచ్చు, మీరు తీర్పు తీర్చకండి, మీరు తీర్పు తీర్చినడలా మీకు తీర్పు తీర్చబడుతుంది. నువ్వు ఎదుటివాని కంటిలో ఉన్న నలుసును చూసి తీర్పు తీరుస్తున్నవే, నీ కంటిలో దూలము లాంటి తప్పులున్నాయి, దూలము లాంటి తప్పులున్నాయి నీ కంటిలో ఫస్ట్ చూసుకో. అప్పుడు ఎదుటివాని కంటిలో నలుసు తేటగానే కనపడుతుంది. దేవునికి మహిమ కల అంటే మనుష్యులు భూలోకముల ఎదుటివాని తప్పులే చూస్తుంటారు, తన తప్పులు ఎవ్వరు కూడా చూసుకోరు. నాది ఎవరైనా తన తప్పులు చూసుకోరు, తన పాపాలు చూసుకోరు. కానీ ఎదుటివాని పాపాలు ఎత్తి చూపిస్తారు, ఎదుటివాని తప్పులు ఎత్తి చూపిస్తారు. కనుక యేసు ప్రభు అన్నాడు, మొదట సహోదరుడా, నీ సహోదరుడు నీ చెల్లెల మీద కానీ నీ అన్నదమ్ముల మీద అక్కచెల్లెల మీద నువ్వు ఫస్ట్ తప్పులు మోపేటప్పుడు, తప్పులు చూస్తున్నప్పుడు మొదట నీవు చూసుకో. నీ కంటిలో ఉన్న దూలము తీసేసుకంటే తప్పులు చూపించే వ్యక్తి దూలం ఎంత తప్పులు ఉంటామంట ఫస్ట్ చూపించే వ్యక్తి మీద. ఎదుటివాని కంటిలో నలుసు అంటే చిన్న తప్పులు ఉంటామంట.
ప్రభుయేసు క్రీస్తు ప్రపంచ మనుషులకు బోధించాను. దేవునికి మహిమ కలుగునుగాక. భూలోకముల మనుషులందరూ మారు మనస్సు పొంది క్రీస్తు బోధను గౌరవించి యేసుక్రీస్తు వాక్యానికి లోబడి జీవిస్తే నిత్య జీవం, పరలోక రాజ్యం, పాతాళము తప్పుతుంది, దేవుని రాజ్యము దొరుకుతుంది ప్రభు అయిన క్రీస్తు ద్వారా. దేవునికి మహిమ కలుగునుగాక. చాలా మంది నాతోటి సేవకులు జతపని వారు తోటి సేవకుని గౌరవించారండి. భూలోకముల సేవకులు ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తారు. నాకు దర్శనాలు చూసి, కలలు చూసి స్వస్థతపరిచే వరం ఉందని సాక్ష్యాలు చెప్తున్న వారు తోటి సేవకుని గౌరవించారు, తోటి సేవకుని ప్రేమించారు. కనుక దేవుని సేవకులారా, కారున్నంత మాత్రాన పెద్ద సేవకుడు కాదు, సూటున్నంత మాత్రం పెద్ద సేవకుడు కాదు, పెద్ద చర్చినంత మాత్రం పెద్ద సేవకుడు కాదు. సేవకుడు అంతే. చిన్న సేవకునికి చర్చి లేకపోవచ్చు లేకపోవచ్చు సరిగా చర్చి లేకపోవచ్చు, సరిగా బట్టలు లేకపోవచ్చు, సరిగా కార్లు బంగ్లాలు లేకపోవచ్చు, ఈ లోకములో సరైన వస్తువులు సేవకునికి లేకపోవచ్చు. కానీ ప్రభునేసు క్రీస్తుని ప్రకటిస్తున్నాడా? ప్రభునేసు క్రీస్తు కొరకు బతుకుతున్నాడా? ప్రభునేసు క్రీస్తు సేవకుడిగా జీవిస్తున్నాడా? ఈ లోకములో అన్ని పనులు విడిచిపెట్టి, జీవనాధారానికి కూలి పనిని అన్నిటిని విడిచిపెట్టి, కష్టమైన దుఃఖమైన ఇరుకైన ఇబ్బంది అయినా క్రీస్తు సేవకుడిగా సువార్తికుడిగా బతుకుతున్నాడా? అతని తోటి సేవకుడిగా గౌరవించి చిన్న సేవకునికి ప్రార్థన ఇవ్వాల, పాట ఇవ్వాల, వాక్యమేళ చిన్న సేవకుని ప్రేమించి స్టేజ్ మీదకి గౌరవించి మనతోటిగా సమానంగా కూర్చోబెట్టుకోవాలి. అప్పుడు ప్రభునేసుక్రీస్తుని మహిమపరిచినట్టు. తోటి సేవకుని గౌరవించి ప్రేమించి మనతోటిగా సమానంగా కూర్చోబెట్టలేదనుకో, ప్రభునేసుక్రీస్తుని అగౌరవపరిచినట్టు. దేవునికి మహిమ కలుగునుగాక. సేవకులారా, సువార్తికులారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, విశ్వాసులారా, అందరూ మారు మనస్సు పొందండి. ప్రభునేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. నేను పాంప్లెట్ వేసానండి. వచ్చే నెల ఆగస్టు పదిహేనో తారీఖు, ప్రతి సంవత్సరము ఆగస్టు పదిహేనో తారీఖు మనకి భారతదేశానికి స్వతంత్రం వచ్చినానికి కృతజ్ఞత కూడిక పెడతా, ఆన్లైన్ ప్రార్థన పెడతా. సాయంత్రం ఐదు నుంచి ఉదయం ఐదు వరకు సంపూర్ణంగా ఆన్లైన్ ప్రార్థన, భారతదేశ ప్రజల క్షేమం కొరకు రాత్రంతా ప్రార్థన ప్రార్థన చేస్తామండి. ప్రజలు క్షేమంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, నెమ్మదిగా ఉండాలని, మంచి పంటలు పండాలని, అనేకులు మరి అవసరతలు తీర్చబడాలని, అక్కర్లు తీర్చబడాలని సృష్టికర్తన దేవునికి ఒక రాత్రి అంతా ప్రార్థన చేస్తాం మేము మా సంఘస్థులు. ప్రతి సంవత్సరము ఆగస్టు పదహైదవ తారీఖు మనకి భారతదేశం స్వతంత్రం వచ్చిన దినము గనక కృతజ్ఞత కూడిక చేస్తానండి. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే చిన్న సేవకుడు మహిమదాస్ అని మహిమదాస్ అనే చిన్న సేవకుడు కొత్త కోటలో ఉంటాడు. ఆయన ఎవరు కూడా సేవకుడిగా గుర్తించారు, ఎవరు కూడా స్పీకర్గా ఆయనని పిలిచారు. వాక్యం చెప్తానికి ఎవరు ఆయనని ప్రేమించారు? ఎందుకంటే ఆయనకి సరిగా ఆయన బట్టలు లేవు, కారు లేదు, బైక్ లేదు. ఆయనకి మంచి బైబిల్ ట్రైనింగ్ చేసిండు ఆయన. మళ్ళా మెననేట్లో బైబిల్ ట్రైనింగ్ చేసిండు. మంచి సేవకుడు. భూత్పూర్లో యేసు క్రీస్తు దేవుని సువార్త కొరకు దెబ్బలు తిన్నాడు. నేను కనులారా చూశాను. దేవునికి మహిమ కల. నేను మాత్రమే ఆయన పాంప్లెట్ వేసి మీటింగ్లో స్పీకర్కి పిలుస్తా, పోస్టర్లు వేస్తా, పాంప్లెట్లు వేస్తా, అనౌన్స్మెంట్ చేస్తా. అందరు మహిమదాస స్పీకర్, మహిమదాస స్పీకర్ అంటున్నారు. ఇప్పుడు ఆయన క్రీస్తు కొరకు దెబ్బలు తిన్నాడండి. కార్లలో తిరిగి ఏసీల నుండి క్రీస్తు కొరకు దెబ్బలు తిన్న సేవకుడు పెద్ద సేవకుడు ఎట్టయితాడు చెప్పండి? గొప్ప సేవకుడు ఎట్టయితాడు చెప్పండి? పేరు మోసిన సేవకుడు ఎట్టయితాడు చెప్పండి? ఏసీ కారు, ఏసీ ఇల్లు, ఏసీ చర్చి, అన్ని సుఖభోగాలు అనుభవించే సేవకుడు గొప్ప సేవకుడు కాదండి. దీని సేవకుడు అయ్యిండి క్రీస్తు కొరకు దెబ్బలు తిని, ఇబ్బందులు అనుభవించి, కష్టాలు అనుభవించి క్రీస్తు కొరకు బ్రతికిన వాడే గొప్ప సేవకుడు భూమి మీద. అది ప్రభుయేసు క్రీస్తు సెలవిచ్చిన ఏమన్నాడంటే, నా పేరట వచ్చిన వాడు చిన్న సేవకుని మీ ఇంటిలో చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టు, నన్ను చేర్చుకున్న వారు నా తండ్రిని చేర్చుకున్నట్టు అని సెలవిచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. పెద్ద పెద్ద సేవకులు అనుకుంటారు విశ్వాసులు, క్రైస్తవులకి ఇంత కూడా తెలివి లేదండి. పెద్ద సేవకునికి కానుకిస్తేనే దేవునికి సేవకి కానుకిచ్చినట్ట, చిన్న సేవకునికి కానుకిస్తే దేవుని సేవకి కానుకిచ్చినట్ట కాదా? బైబిల్ చదువుతున్నారా, ధ్యానిస్తున్నారా, వాక్యాన్ని వింటున్నారా? ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు స్పష్టంగా చదవండి. యేసు ప్రభు సెలవిచ్చాను, భూమి ఆకాశము గతించిన కానీ నా మాటలు ఏమాత్రం గతించు. బైబిల్లో రాయబడిన మాట ఒక పొల్లు ఒక సున్నా తప్పిపోదు. దేవునికి మహిమ కలుగును గాక. మార్కు సువార్త పరిశుద్ధ గ్రంథం నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, మీరు ఏ కొలతతో కొలుస్తారో ఆ కొలతతోనే మీకు కొలబడుతుంది. దేవునికి మహిమ కలిగినాక భూలోకంలో సేవకులకి దీవెన రావాలంటే, ఆశీర్వాదం రావాలంటే, దేవుని సేవకులకి ప్రతిఫలము రావాలన్నా, భూలోకంలో ఉన్న క్రైస్తవులకి ప్రతిఫలము రావాలన్నా, దీవెన రావాలన్నా, ఆశీర్వాదము రావాలన్నా జాగ్రత్తగా వినండి. ప్రభుయేసు క్రీస్తు సెలవిచ్చిన, నా పేరట వచ్చిన చిన్నవానికి గ్లాసుడు సన్నీళ్లు త్రాగిస్తే పరలోకమందు ఫలితము వచ్చునని యేసు ప్రభు సెలవిచ్చును. పెద్ద సేవకుని పిలుచుకొని పుట్టినరోజు చేసుకోవడం, పెద్ద సేవకుని పిలుచుకొని కారు, బంగ్లా, పెద్ద చర్చి ఉండి, సూటుండి, బూస్టుండి, ఎటుకలు కలరేసి, మకానికి కలరేసి ఏషాలు వేస్తారు చూడు సేవకుడు. వాళ్ళు పెద్ద సేవకుడా? ఏషాలు వేస్తారు, ఏషాలు. సేవకుని ఏషాలు వేసిన సేవకుడు పెద్ద సేవకుడు అనుకుంటున్నారు. వాళ్ళని పిలుచుకొని పెళ్ళిళ్ళు చేసుకోవడం, తొట్ల కార్యక్రమం చేసుకోవడం, ఇల్లు ఓపెనింగ్ చేసుకోవడం, దీవెన వస్తుంది, దీవెన ఆశీర్వాదం వస్తుంది.
పుట్టినరోజు చేసుకోవడం, సత్యనరోజు చేసుకోవడం, మ్యారేజ్ డేలు చేసుకోవడం, పెద్ద సేవకుడు పెద్ద సేవకుడు అని వాళ్ళ ద్వారా రాదండి. యేసు ప్రభు సెలవిచ్చాడు, చిన్న సేవకుడిని పిలుచుకోనండి. మీకు ప్రతిఫలం రావాలంటే విశ్వాసులారా చిన్న సేవకుని గౌరవించండి. దీవెన రావాలంటే విశ్వాసులారా చిన్న సేవకుని గౌరవించండి. ఆశీర్వాదం రావాలంటే విశ్వాసం రావాలా? విశ్వాసులు అక్కర్లు తీర్చబడాలన్నా, కొరతలు తీర్చబడాలన్నా, కోరికలు తీర్చబడాలన్నా చిన్న సేవకుడు ఎవరు? యేసుక్రీస్తు దేవుని సేవకుడని నువ్వు గౌరవిస్తే, యేసుక్రీస్తు దేవుని సువార్తికుడని నువ్వు ప్రేమిస్తే, ఆయనను బట్టి గౌరవిస్తే నీకు ప్రతిఫలం. చిన్న సేవకుడని చిన్న చూపు చూడకండి. చిన్న సేవకుడని చిన్న చూపు చూస్తే యేసు ప్రభు నొచ్చుకుంటాడు, యేసు ప్రభు బాధపడతాడండి. యేసు ప్రభు వారు ఆయన ఎంతో ఇబ్బంది పడతాడండి. ఎందుకంటే యేసు ప్రభు సేవకులకు దెబ్బలు తిన్న సేవకులు, ఇంటిని సువార్త చేసిన సేవకులు, ఈది సువార్త చేసిన సేవకులు, బట్టలు లేక, తిండి లేక, సరైన వస్తువు లేకుండా క్రీస్తు కొరకు బతికే సేవకుడు చిన్న సేవకుడని. సుఖభోగాల కొరకు ఎగరాని వేషాలు వేసి ఆడరాని అబద్ధాలు ఆడి ఆస్తులు సంపాదించిన, ఆస్తులు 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 సంపాదించిన సేవకుడు పెద్ద సేవకుడు కాదు, అసలు దేవుని సేవకుడే కాదు. సృష్టికర్తన దేవుని సేవకుడు కాడు. వాడు వ్యాపారస్తుడు. డబ్బులు, ఆస్తులు, ఇండ్లు, బంగ్లా, కార్లు ఉన్న సేవకుడు ఎవరంటే బిజినెస్ మ్యాన్. అతని సేవకుడు కాదు. అతని ద్వారా ఏమి మేలు రాదండి విశ్వాసులకి, విశ్వాసులకి, క్రైస్తవులకి ఏ మేలు జరగదండి. ఆయన ప్రార్థన దేవుడు ఆలకించడండి. దేవుడు ఆయన ప్రార్థనకు ప్రతిఫలం ఇవ్వడండి. దేవుని సేవకులారా, సువార్తికులారా, అందరూ మారు మనస్సు పొందండి. తోటి సేవకుని గౌరవించండి, ప్రేమించండి. తోటి సేవకులను సమానంగా కూర్చోబెట్టుకోనండి. విశ్వాసులు కూడా సేవకులకి అందరికీ సమానంగా కానుక ఇవ్వాలండి. పెద్ద సేవకునికి వెయ్యి రూపాయలంట, చిన్న సేవకునికేమో ఐదు వందలంట. ఎవడు చెప్పాడండి? వానికి కోట్ల రూపాయలు ఉన్న వానికేమో వెయ్యి రూపాయలు కానుకనా, లక్షల రూపాయలు ఉన్న వానికేమో వెయ్యి రూపాయలు కానుకనా? కాళ్ళు చెప్పులు లేక, తిండి తిప్పలేక, అవసరతలు తీర్చబడక ఏడుస్తున్న సేవకునికి ఐదు వందల. దేవుని సేవకులారా, చాలా మంది చర్చిలలో కూడా పెద్ద పెద్ద సేవకులు పిలుస్తున్నారు. ఒక చిన్న సేవకుని, లాలాంటి సేవకుని మీ సంఘానికి పిలిపించి వాక్యం చెప్పించి ఒక పదివేలు కానుక ఇవ్వండి. నా కోరికలు, నా అవసరతలు తీర్చబడవా? సువార్తకు వాడనా నేను? ప్రభుని మహిమపరచనా? పెద్ద సేవకులు అంట, పెద్ద సేవకులు. వాక్యం చెప్పనికి రాదు, సూటు బూటు వేసిన వాడు పెద్ద సేవకుడు. కనుక సేవకులారా, క్రైస్తవులారా, విశ్వాసులారా, భూలోకంలో అందరూ కూడా మారు మనస్సు పొంది ప్రభుయేసు క్రీస్తు వాక్యాన్ని గౌరవించి క్రీస్తు రెండో రాకడ రానంటున్నాడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నా. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభుయేసు క్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.